Welcome to S M tomato. ముందుగా అందరికీ నమస్తే. ఈరోజు ఆదివారం పద్దెనిమిదవ తేదీ జనవరి నెల రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం. ఈ వీడియోలో ANATAPURAM టమాటా మార్కెట్లో stock ఎంత వచ్చింది, టమాటా ధరలు ఎంతవరకు వేశారో చూద్దాం. ముందుగా ANATAPURAM మార్కెట్లో stock చూసుకుంటే ఒక లక్ష ఇరవై ఎనిమిది వేలు stock రావడం జరిగింది. One lakh twenty eight thousand stock. ఇక ANATAPURAM మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ ధరలు చూసుకుంటే మిక్సింగ్ కాయలు యాభై రూపాయల నుంచి మొదలై ఎనభై రూపాయలు, వంద రూపాయల వరకు మిక్సింగ్ కాయలు పలికాయి. సెకండ్ క్వాలిటీ కాయలు వంద రూపాయల నుంచి మొదలై నూట యాభై, రెండు వందలు, రెండు వందల ఇరవై రూపాయల వరకు సెకండ్ క్వాలిటీ కాయలు పలికాయి. క్లాస్ కాయలు రెండు వందల ఇరవై నుంచి మొదలై రెండు యాభై, రెండు ఎనభై, మూడు వందల రూపాయల వరకు క్లాస్ కాయలు పలికాయి. ఈరోజు ANATAPURAM టమాటా మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ సూపర్ టాప్ చూసుకుంటే మూడు వందల పది రూపాయలు వేయడం జరిగింది, త్రీ టెన్ రూపీస్. నిన్నటితో పోలిస్తే మార్కెట్ ఈరోజు టాప్ రేట్ ముప్పై రూపాయలు పెరిగింది. యావరేజ్గా చూసుకుంటే నూట యాభై రూపాయల నుంచి రెండు వందలు, రెండు యాభై, రెండు వందల ఎనభై రూపాయల వరకు ఎక్కువ. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.